సంగారెడ్డి జిల్లా పటాన్ చెరువు నీటిపారుదల శాఖ కార్యాలయం వద్ద అమీన్పూర్ పెద్ద చెరువు ముంపు బాధితులు ఆందోళనకు దిగారు. గత పది రోజుల క్రితం హైడ్రా కమిషనర్ రంగనాథ్ పెద్ద చెరువు పరిశీలించి ముంపు బాధితులకు న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. కానీ ఇరిగేషన్ అధికారులు మాత్రం స్పందించడం లేదని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. రేవంత్ రెడ్డి స్పందించి న్యాయం చేయాలని అమీన్పూర్ పెద్ద చెరువు ముంపు బాధితుల జేఏసీ చైర్మన్ చిరునామా సత్యనారాయణ డిమాండ్ చేశారు.
కుటుంబాల ఆస్తులు రక్షించాలి. ఇరిగేషన్ నిర్లక్ష్య ధోరణి కరెక్ట్, మూడో పేజీ తప్పు అంటే ఇటు విషయంపై హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు మొన్న ఐదు రోజుల నాడు చెరువుని విజిట్ చేసి మా బాధితుల ఐదు వేల కుటుంబాల ఆస్తులకి రక్షించుతాను అని మాట ఇచ్చారు. కానీ ఈ ఇరిగేషన్ అధికారులు చాలా నిర్లక్ష్య ధోరణంతో, మొండి వైఖరితో మెమాయిస్లోని ఫస్ట్ పేజీ కరెక్ట్ అంట, రెండో పేజీ తప్పు అంట, మూడో పేజీ కరెక్ట్ అంట. కరెక్ట్ అవుతే అన్ని పేజీలు కరెక్ట్ అవుతాయి, తప్పు అవుతే అన్ని పేజీలు తప్పు అవుతాయి. ఇదే వాదన మీద హైడ్రా గారితో వాదిస్తున్నారు వీళ్ళు చాలా మూర్ఖంగా, మొండిగా. మా ఆస్తుల పరిరక్షణ మాకు ముఖ్యం. ఐదు వేల కుటుంబాల ఆస్తులు మునిగిపోయినాయి. తొంభై మూడు ఎకరాల చెరువు వల్ల నాలుగు వందల ఐదు అరవై ఐదు ఎకరాల్లో మురుగునీరుతో నింపేశారు, ఇండస్ట్రియల్ పొల్యూషన్ వాటర్తో నింపేశారు. ఇది చాలా అన్యాయమైన, మోసపూరితమైన కుట్ర ఇరిగేషన్ అధికారుల వలన మాకు జరుగుతుంది. ఇది గత ప్రభుత్వం నుంచి కూడా ఇది ఉత్పన్నమైంది. గత ప్రభుత్వం హయాంలో ఇది ఉత్పన్నమైంది. దానికి ఇరిగేషన్ అధికారులు సహకరించి ఈ విధంగా మా ప్లాట్లన్నింటినీ కూడా చెరువులో ముంచేశారు. మాకు తీవ్రమైన అన్యాయం జరుగుతుంది. మా ప్లాట్లన్నీ రక్షించాలని కోరుకుంటున్నాం.
ఇది ఐదు వేల కుటుంబాల యొక్క ప్లాట్ ఓనర్స్ యొక్క ధర్మ పోరాటము ఇరిగేషన్ అధికారుల మీద. ఐదు రోజుల క్రితము హైడ్రా చైర్మన్ రంగనాథ్ గారు పెద్ద చెరువును సందర్శించి అక్కడ జరిగిన అకృత్యాలు అన్నీ చాలా పర్సనల్గా ఆయన విజిట్ చేసి తెలుసుకున్నారు. తర్వాత ఇరిగేషన్ అధికారులతో కూడా అతను మాట్లాడినప్పుడు వాళ్ళది అదే పాత ధోరణిగా వ్యవహరిస్తున్నారు.